ప్రియమైన రైతు బంధువులారా, మన దేశంలో రైతుల అభ్యున్నతికి కేంద్ర ప్రభుత్వం అనేక పథకాల్ని అమలు చేస్తుంది. అందులో ప్రధానమైనది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం. ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతుకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అందజేస్తారు. మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున ఈ డబ్బును నేరుగా మీ బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వాయిదాలను విడుదల చేసింది. పంతొమ్మిదవ విడతను ఫిబ్రవరిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విడుదల చేశారు. దాంతో తొమ్మిది ఎనిమిది కోట్ల మంది రైతులు, అందులో రెండు నాలుగు కోట్ల మంది మహిళా రైతులు లబ్ధిదారులయ్యారు. పదిహేడవ విడత జూన్ రెండు వేల ఇరవై నాలుగు, పద్దెనిమిదవ విడత అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు, పంతొమ్మిదవ విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు ఇరవైవ విడత ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యే అవకాశం ఉంది. దీని తేదీ ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కాబట్టి రైతు సోదరులారా, మీరు తప్పక చేయాల్సింది ఇది. మొదటిగా మీ కేవైసీ పూర్తి చేయండి. తరువాత మీ లబ్ధిదారుడి స్థితిని చెక్ చేసుకోండి. అర్హత ఉందో లేదో తెలుసుకోండి. ఇది ఎలా చేయాలి గమనించండి. ఒకటి, పిఎం కిసాన్ వెబ్సైట్కి వెళ్ళండి, పిఎం కిసాన్ గోవ్ ఇన్. రెండు, కుడి వైపున ఉండే మీ స్థితిని తెలుసుకోండి అనే బటన్పై క్లిక్ చేయండి. మూడు, మీ రిజిస్ట్రేషన్ నంబర్ టైప్ చేయండి. నాలుగు, కాప్చా కోడ్ నమోదు చేసి డేటా పొందండి క్లిక్ చేయండి. ఐదు, అంతే, మీ బెనిఫిషరీ స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తుంది. ఇది ద్వారా మీ డబ్బు వచ్చిందా లేదా అన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఇంతటి ఉపయోగకరమైన పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. ముందుకే సాగండి, సుఖంగా సాగు చేయండి. ధన్యవాదాలు.